ఆస్కార్ వారి సూపర్ రిచ్ నానో బయోటెక్నాలజీతో తయారైన ఒక విశిష్ట ఉత్పాదన. ఇందులో పద్నాలుగు రకాల ఎమినో ఆమ్లాలు మరియు బయో యాక్టివ్ కాంపౌండ్స్ ఉంటాయి. నానో టెక్నాలజీతో తయారవటం వలన తక్కువ మోతాదులో ఎక్కువ ఫలితం ఉంటుంది. సూపర్ రిచ్ని ఆకులపై చల్లటం వలన మొక్కలలో ఆకర్షణీయమైన పెరుగుదల కలుగుతుంది. కొమ్మలు బాగా పెరిగి మొక్క బుట్టలాగా పెరుగుతుంది. ఎక్కువ కొమ్మలు అంటే ఎక్కువ పూత మరియు కాయలు. మొక్కలలో ఎరువుల వినియోగ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. అంటే మనం వేసే ఎరువులు మొక్కకు పూర్తిగా ఉపయోగపడేలాగా చేస్తుందన్నమాట. ఆస్కర్ వారి సూపర్ రిచ్ వాడటం వల్ల పూత పిందె రాలటం అరికట్టి గండు పూత మరియు అధిక పూతనిస్తుంది. శిలీంధ్రకాల వలన కలిగే వ్యాధులు మరియు వివిధ వైరస్ వ్యాధుల నుండి తట్టుకునే శక్తిని మొక్కకు ఇస్తుంది ఈ సూపర్ రిచ్. మొక్కలు నీటి ఎద్దడిని మరియు వాతావరణంలో వచ్చే మార్పులను తట్టుకునేలా చేస్తుంది. తాలు లేని నాణ్యమైన పంట అంటే మంచి రంగు మరియు బరువైన కాయలతో అధిక దిగుబడినిస్తుంది. ఈ సూపర్ రిచ్ని అన్ని రకాల పురుగు మందులతో కూడా కలిపి చల్లుకోవచ్చు. మంచి దిగుబడితో రిచ్ అవ్వాలంటే మన ఆస్కార్ వారి సూపర్ రిచ్ వాడాల్సిందే.